కే రావు ఒక స్టూజీ ఒక చెంచా నువ్వేంద్రే జగన్మోహన్ రెడ్డి నువ్వు చెంచా గడివి కదా నువ్వు ఒక ఇవి కదా నువ్వు చిక్ చిప్ పచ్చివి కదా లేస్తే జగన్మోహన్ రెడ్డి బెడ్రూమ్ లో నుంచి బయటికి రాగానే చింగ చిప్ప చింగ చిప్ప చింగ చిప్ప కొట్టేది నువ్వు చెంబ చెక్క చారిడేసి మొగ్గ అంటే విజయసాయి రెడ్డి ఆ ఇళ్ళ చెమ్మ చెక్క అనగానే అబ్బా మా పొట్టోడు వచ్చేసాడు ఆ కొంపలోకి అనుకుంటారు వాళ్ళు నేను అడుగుతున్నా మేము అడిగిందేంద్ర వాల్యువేషన్ అన్నావు ఓకే నువ్వు ఏ వాల్యువేషన్ అయినా తీసుకో ప్రపంచంలో మ్యాథమెటికల్ థియరీలో మ్యాథమెటిక్స్ లో ఎన్ని ఈక్వేషన్స్ ఉన్నాయో స్టాటిస్టిక్స్ లో ఎన్ని ఈక్వేషన్స్ ఉన్నాయో ఏదైనా ఏ వాల్యువేషన్ చేసుకున్నా మేము అడిగింది ఒకటే రెండు వేల వంద టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అంటే రెండు వేల వేసుకో రెండు వేల ఎకరాలు పన్నెండు కోట్లకి ఏ పిచ్చోడు ఇస్తాడు ఏ వాల్యువేషన్ లో ఇస్తాడు చెప్పండి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయలకి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఒక ఎకరా దొరకద్దా మేము అడిగిన పాయింట్ అది ఏ వాల్యువేషన్ వేసావు ఏ వాల్యువేషన్ తో నీకు ఇరవై తొమ్మిది వేలకి ఎకరా దొరికింది నాలుగు వేల ఎకరా రెండు వేల రెండు వందల ఎకరాలు ఇచ్చిన ఆ మహానుభావుడు ఎందుకు ఎందుకు ఇచ్చాడు ఏంది పారిపోయాడు అమెరికా పారిపోయాడు కాబట్టే బతుకున్నాడు పారిపోయాడు కాబట్టే బతుకున్నాడు పారిపోకుండా ఇక్కడ కేసు పెట్టుంటే మీరు చంపి గొంతు కోసి కుంతలా వేసి కప్పెట్టేసే వాళ్ళు కేవీరావు ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలిసిందే కాదు ఈ రోజు కానీ మీరేషన్ స్కెచ్ లో ఒకటే తప్పు కేవీరావు పిల్లకాయలు అమెరికాలో ఉన్నారు వాళ్ళు అమెరికన్ సిటిజన్స్ కాబట్టి వాళ్ళ షేర్లు నువ్వు కొట్టలేకపోయావు కాబట్టే నలభై ఒక్క పర్సెంట్ కి వచ్చి ఆ షేర్ ఆగిందని మేము మనవి